హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆధార్ కార్డులో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు కానీ, నేమ్ చేంజ్లు కానీ, అడ్రస్లు కానీ, అలాగే చాలామంది డేట్ ఆఫ్ బర్త్లకి నేమ్ చేంజ్ లిమిట్ అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా మార్చడానికి ఆధార్ వాళ్ళు వెసులుబాటు అయితే కల్పించారు. కేంద్ర ప్రభుత్వం దీని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా ఆధార్ వాళ్ళకి సూచించినట్లయితే చాలామంది వీడియోస్ చేస్తున్నారన్న, దీనికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి నన్ను చాలామంది కామెంట్స్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ టాపిక్ ఏంటంటే ఆధార్ కార్డు అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు చూసినా కూడా అక్కడ మనకి ఇవ్వడం ఏంటంటే, ఈ విషయం అందరికీ తెలుసు చాలామందికి, యూట్యూబర్స్ ఎవరైతే దీని గురించి చేస్తారో, అలాగే మీ సేవ నెట్ సెంటర్లు, ఆధార్ సెంటర్ వాళ్ళు ఎవరైతే రన్ చేస్తారో వాళ్ళకైతే ఒక అవగాహన ఉంటుంది. సో సామాన్య ప్రజలకి ఏంటంటే దీని గురించి అవగాహన లేక సో కొంతమంది చేసే ఇన్ఫర్మేషన్ వల్ల మిస్గైడ్ అయ్యి ఇలా అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి గత 2 ఇయర్స్గా ఆధార్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఆధార్ కార్డు తీసుకున్నప్పటి నుంచి 2011లో మనకి ఆధార్ కార్డు అయితే రావడం జరిగింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేషన్ ఇవ్వకుండా, అప్పుడు ఏంటంటే జస్ట్ మీ పేరు, మీ డీటెయిల్స్, అడ్రస్ చెప్తే మనకి ఆధార్ కార్డులు ఇచ్చేశారు కదా. సో అప్పటి నుంచి చాలామంది బయోమెట్రిక్ చేసుకోలేదు, అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవి కూడా ప్రూఫ్ లేదు కదా, మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ ఏంటి, అలాగే మీ యొక్క రెసిడెన్స్ సంబంధించి అది, మీ నేమ్ చేంజ్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి కానీ ఏం ప్రూఫ్ ఉందని చెప్పేసి ఏం లేదు కదా. సో అలాంటి వాళ్ళు చాలామంది తీసుకుంటే వదిలేశారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఆధార్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఖచ్చితంగా 5 సంవత్సరాలకు ఒకసారి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేస్తూ ఉండాలి. ప్లస్ ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు డాక్యుమెంట్ అప్డేట్ చేయలేదు వారు మీ యొక్క ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అలాగే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ సంబంధించి మీకు ఈ డాక్యుమెంట్స్ అంటే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీకి సంబంధించి పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఏ గవర్నమెంట్ ఐడి కార్డు సంబంధించి ఏదైనా కూడా మనమైతే దాన్ని దాంట్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయొచ్చు అనమాట. అలాగే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్కి సంబంధించి సేమ్ ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, గ్యాస్ బిల్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, ఇలాంటివి ఏ డాక్యుమెంట్స్ అయినా కూడా మనం అప్లోడ్ చేయొచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది. సో అది మనకి డిసెంబర్ 14 తేదీకి లాస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ దాని ఆధార్ వాళ్ళు ఏంటంటే ఇంకా కూడా చాలా వరకు 46% వరకు ఇంకా పెండింగ్లో ఉన్నాయనేసి ఒక కారణంతో దీన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2025 జూన్ 14 వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఏంటి, మన కార్డ్ని యాక్టివేట్ చేసుకునే దానికి proof of identity, proof of address సంబంధించి మాత్రమే యాక్టివేట్ చేసుకునే దానికి మాత్రమే దీన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎప్పటి నుంచో ఉంది. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే నేమ్ చేంజ్లు, డేట్ ఆఫ్ బర్త్లు, మొబైల్ నెంబర్లు, అడ్రస్లు ఇవన్నీ కూడా మార్చుకునే దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో గవర్నమెంట్ మనకి ఇచ్చిందని చెప్పేసి చాలామంది రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. సో యాక్చువల్గా అదైతే పూర్తిగా అవాస్తవం. ఒకవేళ మీరు నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. అడ్రస్ అయితే మీకు మొబైల్ నెంబర్ లింక్ ఉందనుకోండి, మీరే సెల్ఫ్ పోర్టల్లో కూడా మార్చుకోవచ్చండి. ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నా, సో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉండేది ఏంటంటే ఓన్లీ మన డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవాలన్నమాట. సో మన ఆధార్ కార్డ్ యాక్టివేట్ చేసుకునే దానికి మాత్రమే ఈ యొక్క వెసులుబాటు అయితే ఉంది. ఓకేనా? సో మిగతా సర్వీసులు ఏవి చేసుకోవాలన్నా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. ఇంకొకటి, ప్రస్తుతం ఆధార్లు మార్చుకునే దానికి ఆధార్ వాళ్ళైతే చాలా చాలా స్ట్రిక్ట్ చేసేసారు. మీరు సెల్ఫ్ పోర్టల్లో కూడా మీరు అడ్రస్ మార్చుకునేదానికి చూడండి ఒకసారి కావాలంటే. ఆధార్ అడ్రస్ మార్చుకోవడానికి అంతా సబ్మిట్ చేసేసి లాస్ట్లో పేమెంట్ కట్టేసిన తర్వాత అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ అవుతుంది కదా, అక్కడ క్లారిటీగా రెడ్ మార్క్లో ఇచ్చేసారు. ఏమి ఇచ్చారంటే ఈ యొక్క డేటా మేము మార్చేదానికి 30 రోజుల నుంచి 60 రోజులు కాల వ్యవధి అయితే పడుతుందని చెప్పేసి వాళ్ళు అనౌన్స్మెంట్ కూడా చేయడమే జరిగింది. బట్ ఏంటంటే కొంతమందికి 1 or 2 డేస్లో అయిపోతాయి, బట్ ప్రాసెస్లో పడిపోతుంటాయి. ఎక్కువ మందికి ఇదే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో దీనికి తెలియక చాలామంది ఏం చేస్తుంటారంటే లేట్ అవుతుందని మళ్ళీ ఒక చోట అప్లై చేసి సెల్ఫ్ పోర్టల్ అప్లై చేస్తుంటారు, మళ్ళీ ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్లై చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కార్డు అనేది హోల్డ్లో పడిపోతుంది. ఇంచుమించు 180 రోజుల నుంచి కొంతమందికి 5-6 నెలలు కాదు, ఇంకా ఎక్కువ టైం పడే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సో అలా ఎవరు చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆధార్ వాళ్ళు అనౌన్స్ చేసిన విషయం కూడా ఏంటంటే నేమ్ చేంజ్, డేట్ ఆఫ్ బర్త్లు ఏంటంటే మనకి 90 డేస్ నుంచి 180 డేస్ పీరియడ్ అయితే టైం అయితే పడుతుంది. మేము అన్నీ ప్రీ వెరిఫై అనమాట. మీరు ఏదైతే సబ్మిట్ చేసి ఉంటారో డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసి ఆ తర్వాతే మీకు అప్రూవల్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఫస్ట్ ఒక డేట్ ఆఫ్ బర్త్ మార్చేస్తుంటారు, లిమిట్ క్రాస్ అయిపోతుంది, మళ్ళీ ఇంకొక డాక్యుమెంట్ తీసుకొచ్చి దీనికి ఇది మా ఒరిజినల్, దీన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈ తలకాయ నొప్పులన్నీ ఏం లేకుండా ఆధార్ వాళ్ళు ఏంటంటే దీనికి ఒక కాల వ్యవధి అయితే పెట్టేశారు. అప్లై చేసిన వెంటనే అప్రూవల్ ఇవ్వకుండా ఇంత టైం పీరియడ్ అయితే ఇంచుమించు 180 రోజులు అయితే నా టైం అయితే పడిపోతున్నది. సో కొంతమందికి అదృష్టం బాగుంటే 1-2 రోజులు కూడా అయిపోతుంది. సో ఆధార్ ఇచ్చిన అనౌన్స్మెంట్ మాత్రం ఇదండి. సో నేను కూడా మన ఛానల్లో చాలామంది కూడా నేమ్ చేంజ్లు, ఈ డేట్ ఆఫ్ బర్త్ చాలామంది కూడా చేయించుంటారు. అందరికీ బాగున్నాయి, అయిపోతున్నాయి. ఒకటి ఇద్దరు ముగ్గురికి ఏంటంటే కొంత హోల్డ్ అయిపోతూ ఉంటాయి. సో మీరు చేసే మిస్టేక్ ఇప్పుడు నా దగ్గరనే కాదు, మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి కూడా చేసుకుంటూ ఉంటారు కదా. మీరు చేసే మిస్టేక్ ఏంటంటే అప్లై చేస్తారు, ఒక నేమ్ చేంజ్ అనుకోండి, అప్లై చేస్తారు, ఇంకా కాలేదు, 10 రోజులు వెయిట్ చేస్తారు, 20 రోజులు వెయిట్ చేస్తారు, ఇంకా కాలేదు కాదని చెప్పేసి ఎవరో ఒకరి సలహాలతోనో లేదా మీరే సెల్ఫ్గా డిసిషన్ తీసుకొని ఇంకొక సెంటర్కి వెళ్ళి చేసేసుకునేద్దామని చెప్పి ఇంకో చోటకి వెళ్ళి, లేదా ఇంకో చోట కొంచెం డబ్బులు అయినా ఇస్తే ఉత్తరగా చేస్తారని చెప్పి ఇంకో చోటకి వెళ్ళిపోతుంటారు. ఇలా నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ అయితే మనకి ఎంటర్ అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే అంతా కూడా హోల్డ్ అయిపోతుంది, ఇన్హెల్డ్ అనేసి పడిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే కార్డు ఎప్పుడు యాక్టివేట్ అవుతుందో, ఎప్పుడు అప్రూవల్ అవుతుందో కూడా తెలియదు అనమాట. సో ఈ మిస్టేక్లు అయితే ఎవ్వరు చేయకండి. సో ఒకటికి 10 సార్లు అన్ని క్రాస్ చెక్ చేసుకొని మనం యొక్క డేట్ ఆఫ్ బర్త్ మార్చాలన్నా, నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి దీన్ని మీ కరెక్ట్గా ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని అప్లై చేసుకోండి. సో చాలామంది లేడీస్ పెళ్ళైన వాళ్ళకి ఈ యొక్క సమస్యలు ఎక్కువగా అయితే వస్తున్నాయి. సో ముందులా పరిస్థితి అయితే కాదండి. సో మీ అదృష్టం బాగుంటే 1-2 రోజులు అవుతుంది, లేదంటే ఇంచుమించు మనకి 5-6 నెలల పైనే టైం పడే అవకాశం అయితే ఉన్నది కనుక ప్రతిదీ క్షుణ్ణంగా పరీక్షించి ఆ తర్వాతే మీరు అప్డేట్ చేసుకునేదానికైతే ట్రై చేయండి. ఇంకోటి లిమిట్ క్రాసెస్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు, అన్న మీ సైడ్ నుంచి ఏమన్నా అవకాశాలు ఉన్నాయంటే ఆధార్ అనేది చాలా చాలా స్ట్రిక్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కూడా సర్వీసులు కూడా అందించలేకపోతున్నాం. ఆధార్ అనే కాదు, ప్రస్తుతానికి సిస్టమ్ ముందర లేకే ఈ విధంగా వీడియోస్ చేస్తున్నా. కొంత టైం పడుతుంది, నేను కూడా సిస్టమ్ ముందర కూర్చొని వీడియోస్ చేసేదానికైతే టైం పడుతుంది ప్రస్తుతానికి. కానీ నేను చెప్పడం ఏంటంటే లిమిట్ క్రాస్ అయితే మాత్రం ప్రస్తుతానికి వర్క్ అయితే బయట థర్డ్ పార్టీ తరపున కానీ, అంటే ఏదైనా బ్రోకర్స్ ద్వారా అందించి చేయించాలి, అలాంటి ఆలోచనలు అయితే మనమైతే మానుకోవాలి. ఎందుకంటే ఆధార్ ముందులా అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు, చాలా చాలా కష్టం అయిపోయింది, చాలా స్ట్రిక్ట్గా ఉంది. ప్రతిదీ వెరిఫై చేస్తుంది, డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి మీరు అనొచ్చు డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర పక్కాగా ఉన్నాయన్నా మాకు చేయించండి అని కూడా అనొచ్చు. బట్ ఏంటంటే పక్కాగా ఉంటే ఇంతకుముందు ఎందుకు లిమిట్ క్రాస్ అయింది, ఇంతకుముందు ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే దానికి ఏదైనా డాక్యుమెంట్ పెట్టే కదా మనం చేసుకుంటాం. మనకు నచ్చిన డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అనేది అదే అక్కడ ఆధార్లో హోల్డ్ చేస్తున్నది. సో నేనేమంటున్నానంటే లిమిట్ క్రాస్, అది నేమ్ చేంజ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కానీ ఏదైనా కూడా లిమిట్ క్రాస్ అయితే డైరెక్ట్గా ఆర్ఓ ఆఫీస్కి మీరే వెళ్ళండి, వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని చేసుకోండి, ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి. ప్రస్తుతానికైతే ఎవరి సలహా కానీ ఎవరు సపోర్ట్ కానీ తీసుకోవద్దండి. తీసుకున్నా కూడా వేస్టే, మన డబ్బులు వేస్ట్, మన టైం వేస్ట్. సో చాలా స్ట్రిక్ట్గా ఉంది, అవకాశాలు అయితే లేనట్టుగానే అనిపిస్తుంది. సో మీరే ట్రై చేయండి. కాని పరిస్థితిలో భవిష్యత్తులో ఏదన్నా అవకాశం ఉన్నా మన ఛానల్ తరపున నేను కూడా తెలియజేస్తాను. ఇంకోటి లిమిట్ క్రాస్లో నేమ్ చేంజ్కి సంబంధించి అయితే మాత్రం చాలామంది లిమిట్ క్రాస్ అయిపోయినాయి కదా, సో అవ్వడం లేదని అంటున్నారు. సో దీనికి మనకి స్టేట్ గెజిట్ కన్నా సెంట్రల్ గెజిట్ అప్లై చేసి త్వరగా వస్తుంది. దాన్ని తీసుకొని మీరు ఆధార్లో చేంజ్ చేసుకున్నా చేంజ్ చేసుకోకపోయినా ఒకటే. ఎందుకంటే ఒకసారి గెజిట్ మనకు వచ్చేసిందంటే దాని ఎవిడెన్స్గా మన పాస్పోర్ట్ కానీ ఏదైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే ఇది మన గెజిటెడ్ ఏంటంటే మన నేమ్ చేంజ్ అయిపోయినట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఒక ఇచ్చే సర్టిఫికేట్ అనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మీరు ప్రూఫ్స్ మార్చుకుంటే మార్చుకోండి, లేదంటే లేదు అవసరం లేదు. బట్ ఇక్కడ మనకి క్లారిటీగా ఇచ్చేస్తారు, ఈ నేమ్ వీళ్ళకి చేంజ్ చేయడం అయితే జరిగింది, పాత నేమ్ అయితే కాదు అనేసి వాళ్ళు మనకి ఇవ్వడమే జరుగుతుంది. అవకాశం ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళినా వాళ్ళు మనకి చేంజ్ చేయిస్తారు, ఆధార్ వాళ్ళు అయితే చేంజ్ చేయిస్తున్నారు. బట్ చేంజ్ చేసుకున్నా చేంజ్ చేసుకోకపోయినా ప్రాబ్లం లేదని నేనైతే చెప్తున్నా. సో చాలామంది లేదు ఖచ్చితంగా ఆధార్లో మారిపోవాలా అనేసి కూడా అడుగుతూ ఉంటారు కొంతమంది లేడీస్ అయితే. సో అలాంటి వాళ్ళైతే మీరు ఈ సెంటర్ గెజిట్ అప్లై చేయండి. అప్లై చేసి దాన్ని పట్టుకుని ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారంటే దీనికైతే ఎటువంటి అబ్జెక్షన్స్ వాళ్ళకైతే చెప్పడం లేదు, ఎందుకంటే గెజిట్ మన దగ్గర ఉంది కనుక అప్రూవల్ అయిపోతుంది. ఒక డేట్ ఆఫ్ బర్త్కే మనకి చాలా వరకు అబ్జెక్షన్స్ అయితే ఉంటున్నాయి. ఓకేనా. సో ఇదండి అప్డేట్ అయితే. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ఏ ప్రాసెస్ అయితే జరగలేదండి. ఆధార్ వాళ్ళు ఎక్కడ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. ఓన్లీ డాక్యుమెంట్ అప్లోడ్ చేసే అవకాశానికి మాత్రమే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి దీన్ని నెక్స్ట్ ఇయర్ జూన్ 14 వరకు అయితే టైం పెంచారు. సో ఎవరైతే ఇంకా చేసుకోలేదో ఒకసారి మీరు మై ఆధార్ లాగిన్లోకి వెళ్ళేసి లాగిన్ చేస్తానే మీ యొక్క ఓటీపీ ఎంటర్ చేస్తారు కదా, లాగిన్ అయిన తర్వాత మీకు పైన డాష్ బోర్డ్లో రెడ్ మార్క్లో చూపించేస్తుంది, మీ యొక్క ఆధార్ కార్డ్కి డాక్యుమెంట్ అప్లోడ్ కాలేదు, సో వెంటనే అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి చూపిస్తుంది. అలాంటి వారు చేసుకోండి. వాళ్ళే చేసుకోవాలంటే ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవడం వల్ల మన కార్డు అనేది యాక్టివ్లో ఉంటుందన్నమాట. సో అదొకటి. సో ఇంకా ఆధార్ కార్డు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే మీరు కింద వీడియోస్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దానికి సంబంధించిన వీడియో చేసి మీ కామెంట్స్ అన్నిటికీ కూడా మీకు సమాధానం దొరికేలాగా వీడియోస్ రూపంలో మీకు అయితే తెలియజేస్తాను. ఓకేనా. సో మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి ఒక 10 మందికి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.